ఆత్మీయులరా, పవిత్రమైన ఆదివారం నాడు సాయి భక్త పరమహంసగా పేర్కొనదగిన పూజ్యులు భరద్వాజ master గారిని సంస్మరించుకునే సత్సంగానికి శుభస్వాగతం. ఈవేళ సందర్భానుసారంగా స్ఫురణకొచ్చిన ఒక విషయాన్ని ప్రస్తావించుకుందాం. మాస్టరు మనకు పరిచయమైన కొత్తలో, అప్పట్లో ఇంకా సత్సంగం మొదలవలేదు, చాలామంది అప్పుడప్పట్లోనే ప్రాదుర్భవిస్తున్న కాలం అది. చాలా తక్కువ మంది వస్తుండేవాళ్ళు. కానీ ఆయన మా అందరికీ ఒక ఇన్స్పిరేషన్, మా అందరికీ ఒక ఆశ్చర్యానికి కారణమైన అద్భుతావహమైన వ్యక్తి. ఆయనంటే ఒక తెలియని ప్రేమ, ఆకర్షణ అలా ఉండేది. ఆయన దగ్గరకు వెళితే ప్రతి క్షణం పనిచేస్తూ ఉంటాడు ఆయన. అది ఎలా ఉంటుంది, మనకు అవసరమైంది ఏదో ఆయన దగ్గర పోయి కూర్చోగానే ఒక రెండు నిమిషాల్లో దొర్లే విషయాల్లో ఉంటుంది. విసుగు విరామం లేకుండా ఆ వచ్చిన వ్యక్తిని ఆదరిస్తూ ఆ సందర్భానికి తగినట్లుగా ఆయన వ్యవహరిస్తూ ఉంటారు. ఆయనతో కలిసి నడిచినా, గదిలో కూర్చున్నా, ఆ పక్కనే ఉండే మెస్కో ఎక్కడికో వెళ్ళి ఆహారం తీసుకున్నా, ఏ పని చేసినా అందులో ఒక ప్రత్యేకత ఉండేది. ఏమాత్రం అవకాశం దొరికినా ఆయన సాయిబాబా గురించి ప్రస్తావించి చెబుతూ ఉండేవారు.
ఒక విన్నపం ఏంటంటే, ఇప్పుడు మనకి లభిస్తున్న సాయి చరిత్రలో ఉండే అనేక అంశాలు మనం ఆయన ద్వారా విని నేర్చుకున్నవే, ఆ తర్వాత చదివి సరిచూసుకున్నవైనాయి. కనుక Baba చరిత్రలో ఉండే ప్రతి సంఘటన ఆయన ఎన్నిసార్లు మననం చేసి ఉండేవారో, మొట్టమొదట ఆయన గ్రంథంగా రాసే కంటే ముందు మననం చేసి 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 మననందరినీ తనతో కలుపుకొని సాగేవారు. ఇక ఆ పుస్తకం చదవాల్సిన చదవడం కంటే ముందు అది మనకు హృదయగతమై ఉంటుంది అనమాట. అంటే ఏ అంశాన్ని తీసుకున్నా దానికి తగినట్టు మన మనస్సుకి సమాధానాన్ని చెప్పుకోవటం. సాయి లీలలే కాదు, సాయి జీవితమే కాదు, సాయి ప్రబోధమే కాదు, సాయి సూక్తులే కాదు, మొత్తం మొదటి నుంచి చివరి వరకు ఎక్కడైనా అసలు అంత గురుభక్తుడు అంతగా సంలీనమై చెప్పడం చూస్తే ఏమనిపిస్తుంది తెలుసా? వాల్మీకి దగ్గర మనం పోయి కూర్చుంటే రామాయణం ఎలా చెప్పుండేవాడో, వ్యాసుడు భాగవతాన్ని గురించో భారతాన్ని గురించో భగవద్గీత గురించో ఉపనిషత్తుల గురించో ఎలా ప్రవచిస్తాడో, అదేవిధంగా ఆయా మహాకవులు ఉన్నారే వాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రంథాల గురించి చెబుతుంటే ఎలా ఉంటుందో, master దగ్గర కూర్చుంటే ఆయన సాన్నిధ్యంలో సాయి చరిత్ర అలా పరిమళిస్తూ ఉండేది, మన లోపల చైతన్య స్ఫూర్తిని గోపాళిస్తూ ఉండేది. అంటే అర్థమైంది, ఒక సనాతన ఋషి ఆధునిక కాలంలో జన్మకొస్తే ఎలా ఉంటుందో, శుద్ధ శ్రోత్రియ కుటుంబంలో జన్మించి పరమ పావనము విశిష్టము విశుద్ధము నైతిక వర్తనము అయిన విశుద్ధ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ తపోమూర్తి అయిన master సాన్నిధ్యం అలా ఉండేది. కొంతకాలానికి ఆయన దాన్ని ఒక గ్రంథరూపం ఇవ్వదలిచారు. ఆ వ్యాసాలన్నీ కలిసి ఒక గ్రంథం అయ్యాయి. ఆ గ్రంథాన్ని ఆయనేమి ప్రచురించాలి, ఆ జనాలకు పంచాలి, వ్యాపారం చేయాలి, అమ్మాలి, వాటిలో మళ్ళీ మళ్ళీ వెయ్యాలి ఏమనుకోలేదు. బాబాయే ఆయన నా విధంగా నడిపించారు. ఈనాడు మనకు అందుతున్న సాయి చరిత్ర వెనక సాయి ప్రేరణ నిండుగా ఉంది. సరే, పుస్తకం. అప్పుడు ఆయన ఒక మాట రాశారు, నా జీవితంలో నేనుగా చెయ్యాలనుకున్న నా జీవిత లక్ష్యం నెరవేరిపోయింది. ఆ మాటలు చదివినప్పుడు ఇప్పటికి కూడా ఆ అక్షరాలు తడుముకుంటే కూడా మాస్టారి హృదయం, మాస్టారి సాన్నిధ్యం స్మరణకు వస్తుంది. ఆయన ఏమన్నారు? ఇక నేనుగా చెయ్యాలని కోరుకున్నది ఏమీ లేదు, Baba నా చేత తన జీవిత చరిత్ర రచనను పూర్తి చేయించడంతో పూర్తయిపోయింది. ఇక ఆయన ఏమి చేయించుకుంటే అది మాత్రమే చేస్తాం.
అంటే ప్రతి అక్షరంలో, ప్రతి పదంలో, ప్రతి పద రసోదయంగా మహాద్భుత దివ్యమైన స్ఫూర్తితో, భక్తి ప్రపూరితంగా, అంటే తన గ్రంథాలలో తాను ఆ అక్షరాలలో తన అంతరంగం ఎంతగా సాయికి సమర్పణ చేసుకున్నారో, గురువర్పణం చేసుకున్నారో ఆయన రాసిన ఉత్తరం సూచిస్తుంది. ఆ విధంగా అంత విలువ, అంత గౌరవం, అంత ఆత్మార్పణం అక్షర రూపంలో ఉండే గ్రంథానికి master చేసి మనకు అందించారు. అందుకని అది ఒక అద్భుతమైన కార్యక్రమం. అది కేవలం ఒక గ్రంథం కాదు, ఆయన హృదయ స్ఫూర్తి, అందులోంచి మనకు అందినటువంటి దయామృతం, కరుణామృతం. ఒక్క విషయం మనం గుర్తుపెట్టాలి. master గారు తన జీవితకాలంలో సాయి చరిత్రను ఎన్నోసార్లు అభివృద్ధిపరిచారు, దానిని పునరుద్ధరించారు, మరింత మెరుగ్గా చేశారు. మొదటి ఎడిషన్లో వచ్చినటువంటి కొన్నిటిని సరిదిద్దడానికి, తీసి పక్కన ఉంచేయటానికి ఏం ఆలోచించలేదు. ఎందుకు? ఆలోచించి నిర్ణయిస్తే చేయటం అంతే. అంత విస్పష్టం, సుస్పష్టమైన మార్గం. అందుకని ఆయన ఏం చేశారంటే, వీలైనంత ఎక్కువగా సాయి గురించి సామాన్యుడికి అందాలి, ఈ భూమి మీద ఉండే చిట్ట చివరి మానవుడికి ఆ సత్యస్ఫూర్తి అందాలి. అది ఆయన లక్ష్యంగా, జీవిత లక్ష్యంగా పెట్టుకుని చేసిన ఒక యజ్ఞ సమానమైన విప్లవోద్యమం లాంటి కార్యక్రమం అన్నమాట. అందుకని ఎప్పుడైనా master అర్థం కావాలి అంటే ఆయన పుస్తకాలు, అందులో సాయి చరిత్ర ప్రథమగణ్యం. మిగతావన్నీ దేనికదే గొప్పది. కానీ ఒక విచిత్రం ఏంటంటే, అవన్నీ ఒకటే అయిన మహాపురుషుడి జీవితానికి విభిన్నమైన అధ్యాయాలుగా గుర్తుపట్టవచ్చు మనం. ఆయన ఏ పని చేసినా మన శ్రేయస్సుకై చేశారు, మన శ్రేయస్సుకై ఆయన శ్వాసించారు, జీవించారు. ఆయన ఓ మాట చెప్పారు, ఈ ప్రపంచంలో చిట్ట చివరి మానవుడు భగవంతుడి సాన్నిధ్యానికి వెళ్ళేంత వరకు నేను వెళ్ళాలనుకోవటం లేదు. ఆ చివరి మానవుడి అమృతత్వానికి, ముక్తికి, మోక్షానికి, అమృతపదానికి దోహదం చేసేలాగా జీవించాలనుకుంటున్నాను. ఆ చివరి మనిషి భగవత్ సాన్నిధ్యానికి వెళ్ళేప్పుడు నన్ను తీసుకుపోతే చాలన్నారు. ఎంత అద్భుతావహమైన ప్రార్థన ఇది! ఎవరు చేయగలరది? master లాంటి గురుభక్తుడు తప్ప మరొకరు చేయలేరు. అంతేకాదు, శివనేశన్ స్వామికి మాస్టారి లోపల మండే అగ్నికణం లాంటి, అగ్నిజ్వాల లాంటి ఈ తపనను చూశాక ఆయనకు అనిపించిందట, భరద్వాజ గారు రాసిన సాయి చరిత్రకు Baba అనుగ్రహం ఎంత ఉందో చూద్దామని.
ఆయన ఒకనాడు కూర్చుని శ్రద్ధగా చావళ్ళలోనూ పారాయణ చేస్తున్నాడు. ఆయనకు షిరిడీ బాగా తెలుసు కదా శివనేశన్ స్వామికి. ఎవరో ఒక మనిషి కాస్త ఆధునికంగా వేషధారణ చేసుకున్న ఆయన వచ్చారు. వచ్చి కొంచెం గొప్ప మర్యాదగా కాకుండా యథాలాపంగా అడిగాడు, ఏమిటి చదువుతున్నావు అని. అడిగితే Baba చరిత్ర. ఎవరు రాసింది? భరద్వాజ రాసింది. ఓహో అదా, చదువు బాగుంది అని వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అనుమానం వచ్చింది, ఎప్పుడూ షిరిడీలో చూడని మనిషి అసలు రావడమేంది, ఆ మధ్యాహ్నం వేళ అలా అడగడమేంది, ఖచ్చితంగా ఆయన బాబావారే అయ్యి ఉంటారని లేచి బయట చూస్తే ఆ వీధుల్లో ఎక్కడా ఎవరూ లేరు, షిరిడీలో ఎక్కడా తప్పించుకుపోయే వీలు లేదు. అప్పుడు ఆయన శివనేశన్ స్వామివారు మాస్టర్కి ఉత్తరం రాశారు, భరద్వాజ్ నీ జన్మ సార్థకమైంది, నీ కృషి సఫలమైంది, సాయి ఆశీస్సులు సంపూర్ణంగా ఇలా లభించాయి అని చెప్పి ఆయన రాసిన ఉత్తరాన్ని తన చిట్ట చివర ప్రచురించినటువంటి ఉపోద్ఘాతంలో పేర్కొని లోకా సమస్త సుఖినో భవంతు అని స్మరణ చేసి సాయికి సమర్పించి అక్కడే ఉండే అక్కల్కోట స్వామివారి పాదుకలను గుడికి పంపి అలా నిశ్చలంగా సాయి అనుగ్రహాన్ని భావిస్తూ దేహాన్ని విడిచిన గొప్ప సత్పురుషుడు, మన కాలపు భగవత్ స్వరూపి అయిన గురుభక్తుడు మన master గారు. ఆ విధంగా జీవితాన్ని ఒక యజ్ఞంగా, జీవితాన్ని ఒక గురుభక్తికి సమర్పణగా పరమాద్భుతంగా జీవించిన జీవన కళ తెలిసిన ఒక పరిపూర్ణమైన వ్యక్తిత్వం భరద్వాజ master గారు. అందుకని మాస్టర్ని అనుసరించడం అంటే మానవత్వాన్ని, విలువలను, సత్యాన్వేషణను, సరి అయిన దృక్పథాన్ని, ఆధ్యాత్మికతను, వేదోపనిషత్తులలోని సారాంశాన్ని, వీటన్నిటినీ ఏకముఖంగా అనుసరించడం. ఏ కోణంలో చూచినా ఆయన సాటిలేని మాననీయ మహితాత్ముడు. అందుకని మనం మాస్టారికి నమస్సుమాంజలి ఘటించడం అంటే విలువలకు, ఆధ్యాత్మికతకు, గురుభక్తికి, సాయి స్ఫూర్తికి, మానవ సమాజానికి అంతటికీ అవసరమైనటువంటి దృష్టికి, దృక్పథానికి, స్ఫూర్తికి నమస్కారం చెల్లించుకోండి. మనందరి జీవితాలు సఫలం కావాలని ఆశిస్తూ, అభిలషిస్తూ, నమస్కరిస్తూ సత్సంగం కొనసాగించుకుందాం. ప్రస్తుతానికి సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.